హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీకు చిన్న విషయం చెప్పడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇది పెరటాసి నెల. ఈ పెరటాసి నెలలో తిరుమలలో చాలా విశేషంగా పూజలు జరుగుతాయి, బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. విష్ణు ఆలయాల్లో ఈ పెరటాసి నెలలో శనివారం విశేషంగా పూజలు అయితే నిర్వహిస్తారు. మనం కూడా మన శక్తానుసారం స్వామివారికి పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. తెలియని వాళ్ళు చేసుకోండి. ఇక ఈరోజైతే నేను ఉదయాన్నే లేసేసి ఇంట్లో పనులు, నా పనులు అన్నీ ముగించుకున్నాను. పిల్లలకి టిఫిన్తో పాటు క్యారీ కూడా ఇచ్చేసాను. ఇంట్లో వాళ్ళకి లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి మన ఇంటి ముందర ఉన్న తులసి మొక్కల్లో కొంచెం ఆకు అయితే కట్ చేసుకున్నాను. స్వామివారికి మాల కట్టుకోవడానికి అయితే కట్ చేశాను. పోయిన వారం తులసి ఆకుని కట్ చేయలేదన్నమాట. ఇంకా ఈ వారం చాలా ఎక్కువగా అయితే ఆకునింది. వారం వారం కట్ చేస్తుంటే చెట్టు గుబ్బురుగా ఉంటుంది కదా, పోయిన వారం కూడా కట్ చేయకపోయేసరికి చాలా ఎక్కువగా ఆకైతే ఉన్నింది. మినిమం మూడు మూరల వరకు ఆకైతే వచ్చింది. ఇంట్లో స్వామివారికి ఒక మూర పెట్టి పొద్దున్నే సింపుల్గా అయితే పూజ ఫినిష్ చేసుకుని అయితే గుడికి బయలుదేరేసాను. ఇంకా స్తోత్రాలు ఏవి కూడా చదువుకోలేదు. ఇంకా సాయంత్రం నెమ్మదిగా చేసుకోవాలి. మన కాళహస్తికి దగ్గరగా ఉన్న తొండమానపురం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. నేనే కాదు, నాతో పాటు ఇంకో నలుగురు వచ్చారు. అందరం కలిసి ఆటోలో వెళ్ళి స్వామివారిని చూసుకొని అక్కడ నుంచి బొక్కసం పాలెం శివాలయానికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా చాలా పెద్ద శివలింగం అనమాట. ఆయన్ని కూడా చూసుకొని పక్కనే కామాక్షి అమ్మవారిని చూసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అనుకోకుండా శివకేశవుల ఇద్దరి దర్శనం చాలా బాగా జరిగింది. ఈ రోజు ఇది వీడియో. సాయంత్రం మన ఇంట్లో పూజ చేసుకొని మీకు వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.